이름 뭐예요?
마늘종.
마늘종?
네. 요거 잘라서 볶아 먹어.
맛있어요?
맛이 괜찮아요.
괜찮아요? అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు తెల్లవారి టైము 6:30 అవుతుంది. నేను లాస్ట్ నా 2 వీడియోస్లో ఇక్కడ కొరియాలో ఇలా చిన్న ల్యాండ్ కోసము వెతికి కొద్దిగా సాధించాను. దాంట్లో ఇమీడియట్గానే మార్కెట్కి వెళ్ళి కొన్ని మొక్కల్ని కొన్ని విత్తనాల్ని తెచ్చి వేశాను. తెచ్చిన మరుసటి రోజు సాయంత్రానికి వర్షం బాగా పడింది. అలా వర్షం పడ్డాదంటే మనకు మనం నాటిన మొక్కలైతే బాగా బతుకునేస్తాయి. ఇప్పుడు నేను నాటినటువంటి మొక్కలు స్టేటస్ ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఎక్కడున్నాయంటే అవి అక్కడ ఎర్రగడ్డలు కనబడుతున్నాయా? ఎర్రగడ్డలు కాదు, ఈ పక్క కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ ఉల్లగడ్డలు దీనికి అవతల ఉన్నాయి చూడండి. వర్షం పడింది, బాగా తేమ ఉంది. ఇక్కడ అంతా కూడాను వర్షం పడితే బాగా బంకనేల అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇమీడియట్గానే బాగా ఆరిపోతుంది ఎండ ఉంది అంటే. చూడండి, ఇప్పుడే తెల్లవారుజామున కదా సూర్యుడు ఉదయిస్తున్నాడు ఈ పక్క. చూడండి, చిన్న వేరుశనగకే ఎంత నేల పెట్టాడో పొడవునా. మనమైతే దీంట్లో ఇంకా ఒక 2 వరుసలు పెట్టేవాళ్ళం పక్కన. కాయలు బాగా అవ్వాలని ఈ విధంగా పెట్టాడు. ఇప్పుడు చూపిస్తాను చూడండి నేను మా పొలంలో ఏమేమి పెట్టానో ప్రస్తుతానికి. ఇదంతా కూడాను ఓనర్ది, మొత్తం అంతా కూడాను అక్కడ నుంచి ఇక్కడికి. ఇది ఆయన ఎక్కువగా చేస్తుంటాడు. రిమైనింగ్ అంతా కూడాను ఆయన వేరే వాళ్ళకి డబ్బులకి ఇచ్చేసి ఉంటాడు. ఇది కూడాను వేరే వాళ్ళదే. ఇంక ఇప్పుడు ఇక్కడ చూడండి, మొన్న కొత్తిమీర మొలక కూడా చూపించాను, దాన్ని అట్లే వదిలేశాను, బాగా పెరుగుతుంది. ఇంకా వర్షం పడిందని చెప్పాను కదా, నీళ్ళు కూడా పట్టాను అప్పుడు. నీళ్ళు పట్టినా కూడా చెట్లు అయితే బాగా బతుకునేసినాయి. చూడండి, టమాటాల చెట్లు, టమాటా మొలకలు ఒక 3 పెట్టింది నేను. ఇంకా ఈ పెరిళ్ళ చెట్టు కూడా అట్లా వదిలేశాను, ఇది కూడా పెరుగుతుంది, ఇది కూడా బాగుంటుంది, ఆకులు చాలా బాగుంటాయి. ఇంకా ఈ పక్క ఇంకా ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది పెరిళ్ళది. ఇంకా ఇంట్లో నేను పుదీనా అని చెప్పాను కదా, పుదీనాని థర్మోకోల్ బాక్స్లో పెట్టినానని. ఇంకా ఈ పొడవునా పెట్టేశాను, 4 మొలకలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ నీళ్ళు బాగా తేమ ఉంటుంది కాబట్టి ఇవి బాగా పెరుగుతాయి, బాగా ఇడుగుతాయి కూడా. యాక్చువల్గా ఎండ పడితేనే ఇవి బాగా పెరుగుతాయి. నేను ఇంటి దగ్గర పెట్టినప్పుడు ఎండ కొద్దిసేపు పడుతుంది, కొద్దిసేపు పడదు. అలాంటప్పుడు ఏమైపోతుందంటే ఇది ఎంత కూడా తెల్లగా అయిపోతుంది. కరెక్ట్గా ప్లేస్లోకి కరెక్ట్ టైంలో వచ్చి కూర్చునేసినాయి అనమాట ఈ పుదీనా. లేకపోతే ఇంట్లో కూడా పెరిగేటివి కాదు. ఇంకా ఈ మిరప మొలకలు అయితే వీటికి ఏదైనా సపోర్ట్ ఇవ్వాలా, ఎందుకంటే ఈ మొలకలు బాగా పొడవుగా ఉన్నాయి. వీటికి కట్లు తెచ్చి నాటాలా. నేను లాస్ట్ ఇయర్ అయితే ఏ విధంగా అయితే చేశాను, స్టిక్స్ నాటిందని వాటికి మధ్యలో ఒక దారం ఏదైనా కట్టాలా కట్లు, వాటిని కొనుక్కొచ్చుకోవాలా, లేకపోతే ఇక్కడ ఎక్కడన్నా ఆ మూల ఉంటాయి చూడాలా. వాటిని తెచ్చి ఈ విధంగా పెట్టి వాటికి ఒక దారం కడితే అలా కింద అవి నిలబడతాయి, లేకపోతే పక్కకు పడిపోతూ ఉంటాయి.
ఇంకా ఈ బీట్రూట్ కూడాను బాగా బతుకునేటట్టున్నాయి చూడండి, బాగా పచ్చగా ఉన్నాయి. ఎక్కడ కూడా ఏవి కూడా వాడలేదు. చెప్పాను కదా, నేను నాటిన మరుసటి రోజే, మరుసటి రోజు కాదు మధ్యాహ్నమే, మధ్యాహ్నం 12 గంటలకల్లా మొత్తం అన్నీ ఫినిష్ చేశాను. 2-3 గంటల నుండి మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. చూడండి, లెట్టూస్ ఆకులు బ్రహ్మాండంగా బతుకునేసినాయి. మూడే పెట్టాను, ఇదే ఎక్కువ. లాస్ట్ ఇయర్ ఎక్కువ పెట్టేసి వాటి తినలేక వదిలేశాను. ఈ 3 మొలకల్లో వచ్చే ఆకులు తింటే చాలు మనకి ఈ లెట్టూస్ ఆకుల్ని. ఇంకా ఎంత నేల ఖాళీగా ఉందంటే ఇక్కడ నుండి ఇక్కడి వరకు ఖాళీగా ఉంది. ఇక్కడ నుంచి అంతా మెంతులు వేశాను, ఇంకా మొలకైతే రాలేదు. జస్ట్ ఒక 2 డేస్ అయింది అంతే కదా, మొలక వస్తున్నట్టున్నా చూడండి. సో ఇంకొక రేపటికైతే మొత్తం లైట్గా మొలకలు వస్తాయి. ఇవి ఎంతసేపు రావాలండి మెంతులు, జస్ట్ ఒక వారం 10 రోజుల్లో మనకి మొత్తం మెంతి గింజలు అయితే మొలక వచ్చేసి ఆకు కూడా వచ్చేస్తుంది. సో ఈ కొద్దిగానే ఉంది ఇంకా మిగిలిండేది, దీంట్లో ఏదన్నా వేయాలా. ఇంకా ఈ వారానికి కూడాను బెండ గింజలు పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ప్లేస్ లేదు కాబట్టి. లాస్ట్ ఇయర్ మాకు ఒక తాత చాలా ల్యాండ్ ఇచ్చినాడు. అప్పుడు ఆ ల్యాండ్లో ఒక 20 to 25% ఖాళీగా వదిలేసినాము, ఏం చేయాలో తెలియక. కానీ ఇప్పుడు అదే ల్యాండ్ దొరకక ఈ చిన్న ప్లేస్లో కొద్ది కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని కావాల్సిన పెట్టుకొని ఇప్పుడు నేను ఏదైనా కూరగాయల్ని పండించుకుంటున్నాను. అంటే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఇది లేట్, ఇది ఇంకా 1 మంత్ బ్యాకే నేను ఇలా స్టార్ట్ చేసింది. అలా పక్కన పొలాలు చూస్తే మీకు అర్థమైపోతుంది నేను ఎంత లేట్గా చేశాను అంటే, నాకు ల్యాండ్ దొరకపోవడం వల్ల. బీట్రూట్ గడ్డ కంటే మేము బీట్రూట్ ఆకుల్ని అంత ఎక్కువగా తిన్నాము. ఈసారి అయితే ఫస్ట్ ఒక 6 తెచ్చి పెట్టాను. మళ్ళీ ఇంకా కొన్ని తేవాలా. ఇక్కడ కొద్దిగా గ్యాప్ ఉంది చూడండి, ఆ గ్యాప్లో ఈ గ్యాప్లో పెట్టాలా. ఇంకా ఆడ ఒక 4 ఒక 5 పడతాయి. చాలా బాగుంటాయి బీట్రూట్ ఆకుల్ని జస్ట్ ఊరికే అట్లా ఫ్రై చేసుకొని తినేస్తే. ఆమ్లెట్లో కూడా వేసుకొని తిన్నాను, ఇప్పుడైతే చాలా బాగుండింది. సో బీట్రూట్ ఆకుల కోసమే మా ఫ్రెండ్ అయితే భలే లైక్ చేసేవాడు. ఎంత బాగా వచ్చేటివంటే ఈ ఎండకు తగిలి ఈ చెట్లు బీట్రూట్ చెట్టు కన్నా పెరిగాయంటే ఆకులు ఒక్కో ఆకు ఇంతంత వచ్చేటివి, చాలా బాగుండేటివి. ప్రతిరోజు కూడాను తీసుకెళ్తున్నా కూడాను మళ్ళీ కింద మోసలు వస్తూనే ఉండేటివి. మేము గడ్డను ఎప్పుడో తీసాము, దానికంటే ముందు ఎన్నో ఆకులు తినేసాము. ఈసారి కూడా అదేవిధంగా బీట్రూట్ ఆకులు బాగా వస్తాయని అనుకుంటున్నాను, వస్తాయి కూడాను. ఎందుకంటే ఇలా ఓపెన్ ఎయిర్లో కన్నా చెట్లు పెరిగాయంటే చాలా బాగా పెరుగుతాయి. మా ఫ్రెండ్ ఇంటి దగ్గర చెట్లు పెట్టాడు కానీ ఇవంటి చిన్న కుంపట్లో, కానీ అంత ఏపుగా పెరగడం లేదు అవి. ఎందుకంటే అక్కడ ఒకసారి ఎండ పడుతుంది, ఒకసారి ఎండ పడదు. ఖచ్చితంగా చెట్లకి ఏదైనా ఎండ బాగా పడితేనే బాగా మంచి గ్రోత్ అనేది ఉంటుంది. లాస్ట్ ఇయర్ నేను పొలం చేస్తున్నప్పుడు ఆ పొలంలో బెండ చెట్లు పెట్టినాను. అవి ఎంత హైట్ పెరిగినాయంటే నాకంటే హైట్ పెరిగినాయి.
అప్పుడు బెండకాయలు అయితే సుమారుగా వచ్చేటివి, రోజు మార్చి రోజు కాయలు తీస్తున్నా కూడాను బాగా వచ్చేటివి. అప్పుడు సుమారుగా ఒక 20-30 చెట్ల దాకా ఉన్నాయనుకుంటాను, చాలా ఉన్నాయి చెట్లు అయితే. ఇప్పుడు కూడా నేను బెండగింజలు పెడుతున్నాను ఈ వారానికి కూడాను. యాక్చువల్గా ల్యాండ్ అయితే లేదు, కానీ ఈ వారం కొద్దిగా అడ్జస్ట్ చేద్దామని చెప్పి పెట్టుకుంటూ వెళ్తున్నాను. చూడాలి ఇది మొలుస్తాయా మొలవా అనేది. ఒక 10 మొక్కలు వచ్చినా చాలు. ఇది పెరిళ్ళ చెట్టు, ఇది ఆడ పడిపోయింది, అయినా కూడా తేమకు తగులుకొని అట్లే బతుకుతానింది. చెప్పాను కదా మొన్న వర్షం పడింది కాబట్టి ఇది బాగా ఉండింది, ఆ వేర్లు తగులుకొని నేలకి. కాబట్టి దీనికి సపరేట్గా ఒక ప్లేస్లో పెట్టిందని దీన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాను. కాబట్టి ఇలాంటివి ఒక 3-4 చెట్లు ఉంటే చాలు మనకి. ఇవి 3 మొలకలు వచ్చిందను మార్కెట్లో 1000 కొరియన్ వన్లు. ఈ పక్క అంతా ఆడంటే పెరుగుతూ ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఎప్పుడైనా పొలం చేసి ఉంటారు కదా, కాబట్టి జస్ట్ మనకు 3 మొలకలు ఉంటే చాలు. ఇక్కడ ఒకటి ఉంది, ఆ మూల ఒకటి ఉంది చూడండి, అదొకటి, అది తర్వాత ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు మళ్ళీ పెట్టిన ఒకటి, 4 ఉన్నాయి దండిగా అనమాట. ఇవే సరిపోతాయి. ఇవి హ్యాండ్ గ్లౌలు తీసుకొచ్చాను, కానీ వాటిని వాడాలంటే ఏదో మనకు డిఫరెంట్గా ఉంటుంది. డైరెక్ట్గా చెయ్యి ల్యాండ్లో పెడితేనే మనకు ఏదో పని చేసినట్టు ఉంటుంది. కానీ చేతులకి ఏమైనా వేసుకున్నామంటే ఏదో ఒక అడ్డం ఉన్నట్టే ఉంటుంది. కాబట్టి నేను మోస్ట్లీ ఇలా చేత్తో ఏదన్నా పని చేయాలనుకుంటే చేస్తూ ఉంటాను. ఇలా ఏదన్నా చిన్న చిన్న గడ్డి మొలకలను కూడా వదిలేసినామంటే బాగా పెరిగిపోతాయి. మీరు కన్నా నన్ను లాస్ట్ ఇయర్ చేసిన పొలం చూసారంటే ఊరికేనే అనవసరంగా చెత్త ఎంత పెరిగిపోతానండి ఏదో, దాన్ని పెరకలేక చాలా ఇబ్బంది పడేది. ఈ కొత్తిమీర చూడండి, ఆకులు ఎంత బాగున్నాయో డిఫరెంట్గా, వాటి స్మెల్ అయితే చాలా బాగా వస్తున్నాయి. పైన పూత కూడా వచ్చేస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ ఏదో ఇత్తనం అనుకుంటా అట్లే, లేకపోతే కాండం అట్లే ఉండిందో ఏమో తెలీదు. చూడండి లాస్ట్ ఇయర్ అనుకుంటా ఇది. చూడండి ఈ విధంగా అట్లే ఉంది ఇది. ఇది మళ్ళీ పక్కన మోసలు వచ్చి చలికాలం అప్పుడైతే ఏం చెట్లు బతకకూడదు, చచ్చిపోతాయి అన్నీ కూడాను. ఇది మళ్ళీ అట్లే ఉండింది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఎండాకాలం వచ్చేసరికి మళ్ళీ పక్కన మోసలు వచ్చి ఈ విధంగా ఇంత ఎత్తు అయితే పెరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి వానపాము ఎంత ఉందో ఎర్ర. ఇలా ఎర్రలు అయితే ఇలా నేలల్లో అయితే పాములు ఉన్నట్టు ఉంటాయి. ఒకసారి మనమే భయపడాల్సి వస్తుంది. ఇలా ఎర్రలు ఉన్నప్పుడు మనకు నేల కూడా బాగా సత్తువగా ఉంటుంది. చూసారా ఎంత ఉందో, ఈ నేలలో ఇంతంత ఉంటాయి.
కమాన్, కమాన్. మొన్న చూపించినాను కదా ఒకసారి, లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు చిన్నదిగా ఉన్నింది. ఇంకా పెరిగితే ఇంతంత అవుతాయి అవి. అలసిపోయినట్టుంది పాపము. ఇట్లే పో, ఇట్లే పో, పో. ఇంకా దీన్ని పట్టుకొని నేను మా పొలంలో ఆ పక్కకి వేస్తాను. ఇది మళ్ళీ ఆ పక్క వెళ్ళిపోతుంది. లాస్ట్ ఇయర్ పొలం చేస్తున్నప్పుడు చాలా పనిముట్లు అయితే కొనిన్నాము. ఇలాంటివి గ్లౌజులు, ఎరువు మూట కూడా ఒకటి అట్లా అక్కడే ఉండింది. చాలా ఉన్నాయి ఇలా కడ్డీలు, సపోర్ట్ చేసే కడ్డీలు చాలా ఉన్నాయి. అన్నీ కూడా అక్కడే వదిలేసాము. తాత మాకు ల్యాండ్ ఇవ్వలేదు పోయేసరికి. అవన్నీ ఏం చేశాడో తెలియదు, మొత్తం తీసి లోపల వేసింటాడు, లేకపోతే పారేసాడేమో తెలియదు. చాలా అప్పుడు డబ్బు అయితే అప్పుడు బాగానే స్పెండ్ చేసాము, ఎందుకంటే అప్పుడు ల్యాండ్ ఎక్కువ ఉండింది కదా. కానీ ఇప్పుడు మళ్ళీ కొనాల్సి వస్తుంది అనమాట ఒకటి ఒకటి. బట్ ప్రస్తుతానికైతే ఇది అవసరం కాబట్టి దీన్ని తెచ్చుకున్నాను. దీంతో మనం ఇలా ఎక్కడైనా కూడాను ఇలా నీట్గా తొక్కోవచ్చు. ఏదైనా పిచ్చి మొలకలు ఉన్నా కూడాను వాటిని మనము తొగేసి ఏదైనా మనకు కావాల్సినటువంటి విత్తనాలని, మొక్కల్ని పెట్టడానికి ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. 안녕하세요. 이거 마늘?
마늘이요.
ఇది తెల్లగడ్డలు. వాటిలో వచ్చే ఒక మోసల్ని అవ్వ తెంపుకోబోతుంది. 이거 이름 뭐예요?
마늘종.
마늘종?
네.
이거 먹었어요?
먹어. 네. 요렇게 요거 잘라서 볶아 먹어.
맛있어요?
맛이 괜찮아요.
괜찮아요?
예.
Okay, okay. ఈ తెల్లగడ్డల పైన ఉన్నటువంటి ఈ కొనని కూడా తెంపుకొని వీళ్ళు తింటున్నారు. బాగుంటుందా అంటే బాగుంటుంది అని చెప్తుంది అవ్వ. చూడండి, అవ్వ తెంపుతుంది అక్కడ. అంటే వీళ్ళు వేటిని కూడా వదిలిపెట్టరు. ప్రతి ఒక్క గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ని కానీ, ఇలా తెల్లగడ్డల్లో వచ్చే వాటిని కానీ, ఎర్రగడ్డల్లో వచ్చే వాటిని కానీ, వేటిని వదిలిపెట్టకుండా తింటూ ఉంటారు. చూడండి, అవ్వ తెల్లగడ్డల పంట ఎంత పట్టిందో. పక్కని వాళ్ళ తెల్లగడ్డల పంట అది వచ్చి, ఇప్పుడు నేను అవ్వని మాట్లాడాను కదా, అది వాళ్ళది. ఇక్కడంతా ఏవి తెంపారంటే చూపిస్తాను చూడండి. అక్కడ కనబడుతుంది చూసారా, అలా పైన కొనని తెంపేశారు. వాటిని తెంపుకొని వాటిని కూడా తింటున్నారు. చూపించాను కదా, అవ్వ చేతిలో ఉన్నవి. ఇంకా ఈ లెట్టూస్ ఆకులు బాగా పెరిగిపోయినాయంటే మానులు అయిపోతాయి. ఎలా మానులు అయిపోతాయంటే ఈ విధంగా మాను అవుతుంది. కనబడుతుందా పెద్ద మాను? మామూలుగా అయితే ఈ విధంగా చిన్న చిన్నగా పెరుగుతాయి. కింద మనం తెంపుకుంటూ వస్తాము. వదిలేసామంటే కింద తెంపుకుంటూ వచ్చే కొద్దీ పక్కన బ్రాంచెస్ ఆకులు ఆకులుగా వస్తాయి. వీటిని తెంపుకుంటూ వస్తే ఇలా పొడవునా పెద్దగా అయిపోతాయి. ఈమైనా కూడా అయిపోతాయి. అప్పటి నుండి ఈ పచ్చి ఆకుల కథ చెప్తున్నాను కదా, ఈ ఆకులన్నీ కూడాను ఉత్తవే తినేస్తారు. వీటిని మళ్ళీ ఉడికించుకోవడము, లేకపోతే హాఫ్ బాయిల్ చేయడము అట్లేముండదు. జస్ట్ ఈ పచ్చి ఆకులు ఎట్లా కనబడుతున్నాయో వాటిని కడుక్కొని తినేయడమే. చూడండి, ఇవి పెరిగిన లీవ్స్, ఇవి ఎంత ఏపుగా పెరిగినాయి చూడండి. ఎరని తీసి ఆ పైన వేశాను, అది ఆ చెట్లలోకి వెళ్ళిపోతుంది చూడండి.
ఊరికే వచ్చాను కదా, ఏదన్నా కొద్దిగా అట్లా తొగేసి వెళ్తాను. చూడండి, మొన్న వర్షానికి తేమ ఎంత ఉందో. లోపల అంతకుముందు నేలని మెత్తగా చేసినప్పుడు లోపలంతా ఇలాంటి మొలకలు అట్లే పడిపోయి నిలిచిపోయినాయి. ఇలాంటి వాటిని ఎత్తేయాల. ఏదన్నా మనం ఏదన్నా ఇక్కడ పెట్టినప్పుడు చూడండి లోపలంతా కూడాను. బట్ చెత్త అయితే ఎక్కువ ఏం లేదు ఓనర్ నాకు ఇచ్చినప్పుడు టయానికి. Come here, come here. ఇక్కడికి వచ్చి, ఇక్కడికి వచ్చి. ఇక్కడ ఉండిపో, తొగేశాను, దాంట్లో ఉండిపో.
నేను కొరియాలో ఈ సియోల్ సిటీకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరంతో కలుపుకొని టోటల్గా 5 సంవత్సరాలు రెండు మూడు చోట్ల నేనే కూరగాయలను పండించుకొని, అంటే ఎన్ని వీలైతే అన్ని పండించుకొని తిన్నాను ఇక్కడ సమ్మర్లో. ఇంతకుముందు నేను డేగు సిటీలో ఉన్నప్పుడు అక్కడ 2 ఇయర్స్ మా సీనియర్స్ చేస్తుంటే వాళ్ళతో పాటు కలిసి అక్కడ చేశాను. ఇక్కడ చెట్లకి ఎటువంటి కెమికల్స్ కూడా నేను ఇంతవరకు ఎప్పుడూ స్ప్రే చేయలేదు. 20 కేజీల కంపోస్ట్ ఎరువు బ్యాగు దొరుకుతుంది. దాన్ని నేలలో కలిపేసిందను. తర్వాత మొక్కలు నాటి ఆ మొక్కల నుండి ఏవైతే కాయలు వచ్చాయో వాటిని మాత్రమే మేము కోసుకొని బాగా తిన్నాము.